పూరీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం ఆషాఢ శుద్ధ ద్వితీయ మొదలుకొని 9 రోజుల పాటు జరిగేటటువంటి ఈ యొక్క మహోత్సవాన్ని తిలకించేటందుకు దేశం నలుమూలల నుంచే కాక విదేశాల నుంచి కూడా భక్తులు పూరికి చేరుకొని కుల మత ప్రాంత భాషా భేదాలు లేకుండా అందరూ ఈ రథయాత్రలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ క్షేత్రం యొక్క అసలు పేరు పురుషోత్తమ నగరం. ప్రతి సంవత్సరం కొత్తగా తయారయ్యే భారీ రథాల్లో దేవతలను ఊరేగించే ఈ ఉత్సవం అనేక విశిష్టతలు కలిగి ఉంటుంది. సాధారణంగా దేవాలయాల్లో మూల VIRAT విగ్రహం, ఉత్సవ విగ్రహం వేర్వేరుగా ఉంటాయి. కానీ పూరిలో మాత్రం చెక్కతో చేసిన విగ్రహాలే మూల విరాట్లుగా, ఉత్సవమూర్తులుగా పూజలు అందుకుంటాయి. రథోత్సవం అంటే భగవంతుడే భక్తుల వద్దకు స్వయంగా రావడం. ఈ రథయాత్రలో 3 ముఖ్య రథాలు ఉంటాయి. జగన్నాథుడి రథం, దీని పేరు నందిఘోష్. ఎరుపు పసుపు రంగు వస్త్రాలతో అలంకరించబడిన ఈ రథం 45 అడుగుల ఎత్తు, 16 చక్రాలు కలిగి ఉంటుంది. బలరాముని రథం, దీని పేరు తాళధ్వజం. 44 అడుగుల ఎత్తు, 14 చక్రాలు, ఎరుపు ఆకుపచ్చ వస్త్రాలతో అలంకరించబడి ఉంటుంది. సుభద్రాదేవి రథం, దీని పేరు దర్పదళన లేదా పద్మదళన అని కూడా అంటారు. దీనికి 12 చక్రాలు ఉంటాయి. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి నవకళేబర అనే ప్రత్యేక ఉత్సవంలో పాత విగ్రహాల స్థానంలో కొత్త విగ్రహాలు తయారు చేస్తారు. ప్రతి ఏడు చందనయాత్రతో రథాల నిర్మాణం ప్రారంభమవుతుంది. రథయాత్ర ప్రధాన ఆలయం నుంచి గుండీచా ఆలయం వరకు సాగుతుంది. వేలాది మంది భక్తులు ఈ రథాలను లాగుతారు. ప్రపంచంలో మరెక్కడా మూల VIRAT విగ్రహాలను ఇలా బయట ఉంచి పూజించడం కనిపించదు. ఈ యొక్క ఆలయాన్ని గంగా వంశానికి చెందిన అనంతవర్మ చోడగంగదేవుడు 1078 1148 మధ్య నిర్మించినట్లు రాగి ఫలకాలు చెబుతున్నాయి. సాధారణ శకం 1174లో అనంగ భీమదేవుడు పునర్నిర్మించాడు. ఈ ఆలయ ప్రాంగణాన్ని శ్రీక్షేత్రం అంటారు. ఇది 4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో 120కి పైగా ఉప ఆలయాలను కలిగి ఉంది. ఇక్కడ ఒకేసారి 20 లక్షల మందికి ప్రసాదం తయారు చేయగల సామర్థ్యం ఉంది. ఆదివాసీ మరియు జైన సంప్రదాయాలతో ఈ దేవాలయానికి సంబంధం ఉంది.
చెక్కతో చేసిన విగ్రహాల ఆరాధన శబర అనే ఆదివాసీ జాతి సాంప్రదాయం నుండి వచ్చిందని విశ్వసిస్తున్నారు. దైతపతులు అనే గిరిజన తెగకు కూడా ఆలయ పూజా కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఉంది. ఇది ఆదివాసీలు, గిరిజనులు కూడా హిందూ సంప్రదాయంలో భాగమని నిరూపిస్తుంది. అలాగే ఆలయంలోని మూడు విగ్రహాలు జగన్నాథ, బలరామ, సుభద్ర జైన తత్వాలను కూడా ప్రతిబింబిస్తాయని చెబుతారు. అవి సమ్యక్ దర్శన్, సమ్యక్ జ్ఞాన, సమ్యక్ చరిత్రకు ప్రతీకలుగా ఉంటాయని అభిప్రాయం. ఈ దేవాలయంలోని మూల VIRAT విగ్రహాలు అసంపూర్ణంగా ఉండడానికి ఒక పురాణ కథనం ఉన్నది. ఈ దేవాలయ నిర్మాణకర్త అయినటువంటి ఇంద్రద్యుమ్నుడు నిద్రిస్తుండగా స్వప్నంలో స్వామివారి సాక్షాత్కారం కలిగి దేవాలయ నిర్మాణాన్ని గావించమని ఆనందనిస్తాడు. ఆ దేవాలయంలో మూల VIRAT విగ్రహాలుగా వేప దొంగతో తయారు చేసినటువంటి విగ్రహాలను ప్రతిష్ఠించమని ఆదేశిస్తాడు. ఆ విగ్రహాన్ని శిల్పించడానికి సాక్షాత్ విశ్వకర్మ వంశోద్భవ శిల్పాచార్యుడు రేపు ఉదయం నిన్ను కలుస్తాడు అని కూడా తెలియజేస్తాడు. స్వామివారు చెప్పిన విధంగానే మరుసటి రోజున ఆ వేప దొంగలతోటి మూల VIRAT విగ్రహాల నిర్మాణానికి ఒక శిల్పాచార్యుడు వచ్చి మహారాజును కలుస్తాడు. ఆ విగ్రహాలను తాను 21 రోజుల్లో పూర్తి చేస్తానని చెప్పి ఒక నియమం కూడా పెడతాడు. ఆ విగ్రహాలను శిల్పించే సమయంలో ఎవరు కూడా లోపలికి వచ్చి చూడరాదని ఆ నియమం. 1-2 రోజులు గడిచినా కూడా ఆ గదిలో నుంచి ఎటువంటి శబ్దాలు రాకపోయేసరికి మహారాణీదేవి ఏమిటి లోపల అసలు శిల్పం జరుగుతున్నదా లేదా అని ఒక కంగారులో ఆ గది తలుపులు తెరిచి చూస్తుంది. సగం పూర్తయినటువంటి విగ్రహాలు కనిపిస్తాయి. నియమభంగమైనందున ఆ శిల్పాచార్యుడు అదృశ్యమైపోతాడు. ఇలా జరిగిందేమిటా అని బాధపడుతున్నంతలో ఆ రాత్రికి స్వామివారు రాజుకి స్వప్న సాక్షాత్కారం చేసి ఆ విగ్రహాలనే దేవాలయంలో ప్రతిష్ఠించమని చెప్తాడు. అందువలన అసంపూర్ణంగా శిల్పించబడినటువంటి విగ్రహాలనే ఆ దేవాలయంలో ప్రతిష్ఠిస్తారు. ఇన్ని విశేషాలతో ఉన్నటువంటి పూరీ జగన్నాథ ఆలయం, పూరీ జగన్నాథ రథయాత్ర ప్రతి ఒక్కరూ దర్శించి తరించవలసినటువంటి మహోత్సవం.